అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, పవిత్రం అవ్వకుండా మనము తిరిగి వెళ్ళలేము. అందువలన తండ్రిని స్మృతి చేసి ఆత్మరూపి బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. స్వా స్వాభావికంగా పవిత్రులుగా అవ్వాలి. అన్నా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఇంటికి వెళ్లే ముందు పిల్లలైన మనకు బాబా ఏ విషయమును నేర్పిస్తారు? పిల్లలారా, ఇంటికి వెళ్లే ముందు జీవించి ఉండి కూడా మరణించాలి. అందువలన బాబా మనకి మొదట నుండే దేహ స్మృతి నుండి భిన్నంగా తీసుకువెళ్లే అభ్యాసం చేయిస్తారు. అనగా మరణించడం నేర్పిస్తారు. పైకి వెళ్ళడం అనగా మరణించడం, వెళ్ళడం మరియు రావడం. ఈ జ్ఞానము మీకిప్పుడు లభించింది. ఆత్మలమైన మనపై మనపై నుండి ఈ శరీరము ద్వారా పాత్ర చేసేందుకు వచ్చామని మనకు తెలుసు. మనము వాస్తవానికి అక్కడ నివ నివసించే వారము. ఇప్పుడు అక్కడికే తిరిగి వెళ్ళాలి. మనల్ని మనము ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడంలో ఏ కష్టము లేదు. స్మృతి ఆగిపోరాదు. దీనినే సహజమైన స్మృతి అని అంటారు. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఆత్మని శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తుంది. ఓ భగవంతుడా అని అంటారు కదా, వారు తండ్రి, మనము వారి పిల్లలం. ఇక్కడ పిల్లలైన మనకు బ్యాటరీని ఎలా ఛార్జ్ చేసుకోవాలో అర్థం చేయించబడుతుంది. భలే తిరుగుతూ విహరిస్తూ ఉండండి, కానీ తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే సతోప్రధానంగా అవుతారు. ఏ విషయమైనా అర్థం అవ్వకపోతే అడగవచ్చు, చాలా సహజము. ఐదు వేల సంవత్సరాల తర్వాత మన బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది. తండ్రి వచ్చి అందరి బ్యాటరీని ఛార్జ్ చేస్తారు. వినాశ సమయంలో అందరూ ఈశ్వరుని స్మృతి చేస్తారు. వరదలు వచ్చినప్పుడు కూడా భక్తులైన వారు భగవంతుడిని స్మృతి చేస్తారు. కానీ ఆ సమయంలో వారికి భగవంతుడు గుర్తుకు రాజాలడు. బంధుమిత్రులు, ధనము, ఆస్తి ఇవే గుర్తుకు వచ్చేస్తాయి. భలే ఓ భగవంతుడా అని అంటారు, కానీ అది నోటితో అనడం వరకే. భగవంతుడు మనందరికీ తండ్రి, మనము వారి పిల్లలము. ఇది వారికి తెలియనే తెలియదు. వారికి సర్వవ్యాపి అనే ఉల్టా జ్ఞానము లభిస్తుంది. తండ్రి వచ్చి సుల్టా జ్ఞానమును అంటే కరెక్ట్ జ్ఞానము ఇస్తారు. భక్తి విభాగమే వేరుగా ఉంది. భక్తిలో ఎదురు దెబ్బలు తినాల్సి ఉంటుంది. బ్రహ్మరాత్రి అంటే బ్రాహ్మణుల రాత్రి. బ్రహ్మ పగలే బ్రాహ్మణుల పగలు, శూద్రుల పగలు, శూద్రుల రాత్రి అని అనరు. ఈ రహస్యాన్ని తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఇది బేహద్ రాత్రి లేక బేహద్ పగలు. మనము ఇప్పుడు పగల్లోకి వెళ్తాము, రాత్రి పూర్తవుతుంది. ఈ వాక్యాలు శాస్త్రాలలో ఉన్నాయి. బ్రహ్మ పగలు, బ్రహ్మరాత్రి అని అంటారు, కానీ దీనిని గురించి తెలియదు. మీ బుద్ధి ఇప్పుడు బేహద్ వైపుకు వెళ్ళింది. మీరు దేవతల గురించి కూడా విష్ణు పగలు, విష్ణు రాత్రి అని అంటారు. ఎందుకంటే విష్ణువుకు మరియు బ్రహ్మకు ఉన్న సంబంధం కూడా అర్థం చేయించబడుతుంది. త్రిమూర్తి కర్తవ్యం ఏమిటో ఇతరులెవరూ అర్థం చేసుకోలేరు. వారైతే భగవంతుడిని కూర్మావతారం, మత్స్యావతారంలో లేక జనన మరణ చక్రంలోకి తీసుకువెళ్లారు. రాధాకృష్ణులు మొదలైన వారు కూడా మనుషులే, కానీ దైవీ గుణాలు కలిగిన వారు. మనం ఇప్పుడు అలా తయారవ్వాలి. సహజ రాజయోగ జ్ఞానానికి భగవద్గీత అని పేరు పెట్టబడింది. ఇది మీ పాఠశాల, పిల్లలు వచ్చి చదువుకుంటారు కనుక ఇది మా బాబా పాఠశాల అని అంటారు. ఏ పిల్లల తండ్రి అయినా ప్రిన్సిపల్గా ఉంటే ఆ పిల్లలు మా నాన్నగారి కళాశాలలో చదువుతున్నాము అని అంటారు. వారి తల్లి కూడా ప్రిన్సిపల్గా ఉంటే మా అమ్మా నాన్న ఇద్దరు ప్రిన్సిపల్గా ఉన్నారు అని అంటారు. ఇద్దరు చదివిస్తారు. మా అమ్మా నాన్నల కళాశాల అని అంటారు. మీరు మా మామ బాబాల పాఠశాల అని అంటారు. ఇరువురు చదివిస్తారు. ఇరువురు ఈ ఆత్మిక కాలేజ్ లేక యూనివర్సిటీని తెరిచారు. ఇద్దరు కలిసి చదివిస్తారు. బ్రహ్మ దత్తు తీసుకున్నారు కదా. ఇవి చాలా రహస్యయుక్తమైన జ్ఞాన విషయాలు. తండ్రి కొత్త విషయాలేవి అర్థం చేయించరు. వీటిని కల్పక్రితం కూడా అర్థం చేయించారు. అవును, రోజు రోజుకు గుహ్యంగా అవుతూ పోతుంది. ఇది అపారమైన జ్ఞానం. గీత సారం ఏమిటంటే చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ. ఈ మూడు ఉన్నవాళ్ళు నిత్యము సంతోషంగా ఉంటారు. అదే చింటూ ఎవరు ఏ పాత్ర చేశారో చివరి వరకు అదే పాత్ర చేస్తారు. తండ్రి పురుషార్థమును చేయిస్తూ ఉంటారు, సాక్షిగా చూస్తూ ఉంటారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇందులో భయపడే విషయం ఏదీ లేదు. మనం స్వర్గానికి వెళ్లేందుకు పురుషార్థం చేసి శరీరాన్ని మనమే వదిలేస్తాము. తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. దాని వలన అంతిమతి సోగతిగా అవుతుంది. శ్రమ ఇందులోనే ఉంది. ప్రతి చదువులోనూ కష్టం ఉంది. భగవంతుడు వచ్చి చదివించవలసి వస్తుంది. ఈ చదువు చాలా గొప్పగా ఉంటుంది. ఇందులో దైవీ గుణాలు కూడా కావాలి. ఈ లక్ష్మీనారాయణల వలె తయారవ్వాలి కదా. వీరు సత్యయుగంలో ఉండేవారు. మీరు ఇప్పుడు మళ్ళీ సత్యయుగంలోని దేవీ దేవతలుగా అయ్యేందుకు వచ్చారు. లక్ష్యము, ఉద్దేశము ఎంత సహజంగా ఉంది. త్రిమూర్తి చిత్రంలో చాలా స్పష్టంగా ఉంది. బ్రహ్మ, విష్ణు, శంకరుల చిత్రాలు లేకపోతే మనం ఎలా అర్థం చేయించగలము? బ్రహ్మ నుండి విష్ణువు, విష్ణువు నుండి బ్రహ్మ. బ్రహ్మకు ఎనిమిది భుజాలు, వంద భుజాలు చూపిస్తారు. ఎందుకంటే బ్రహ్మకు ఎంతమంది పిల్లలు ఉన్నారు కావున వారు ఆ విధంగా చిత్రాన్ని తయారు చేశారు. మనుషులెవరు ఇన్ని భుజాలు కలిగి ఉండరు. రావణునికి ఉన్న పది తలలకు కూడా అర్థం ఉంది. ఇటువంటి మనుషులు ఉండరు. తండ్రియే కూర్చొని వీటిని అర్థం చేయిస్తారు. మానవులకైతే ఏమీ తెలియదు. మొదట ఆత్మ గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆత్మ పురుకుటి మధ్యలో ఉంటుంది. దీని ఆధారంతోని ఇంత పెద్ద శరీరం నడుస్తుంది. ఇప్పుడు మన వద్ద ప్రకాశ కిరీటము లేదు, రత్న జడిత కిరీటము లేదు. రెండు కిరీటాలను ప్రాప్తి చేసుకునేందుకు మనము మళ్ళీ పురుషార్థం చేస్తున్నాము. కల్పకల్పము మనము తండ్రి ద్వారా వారసత్వం తీసుకుంటాము. ఇంతకు ముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని బాబా అడుగుతారు. అవును బాబా, కల్పకల్పము కలుస్తూ వచ్చామని అంటారు. ఎందుకు? ఈ లక్ష్మీనారాయణ వలె అయ్యేందుకు. అందరూ ఇదే మాట చెప్తారు. తండ్రి చెప్తున్నారు, మంచిది, శుభం పలికారు. ఇప్పుడు పురుషార్థం చేయండి. అందరూ నరుల నుండి నారాయణులుగా అవరు, ప్రజలు కూడా కావాలి కదా. తండ్రి ఆస్తిని పంచుకోవడం కాదు, తండ్రి సంపాదించి పెడితే డబ్బును పొందడం కాదు, తండ్రి ఆశయాన్ని కూడా పంచుకోవాలి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఈ శరీరం అనే వస్త్రముపై మమత్వమును తొలగించి జీవించి ఉండి మరణించాలి. అనగా తమ పాత లెక్కాచారమునంతా సమాప్తం చేసుకోవాలి. డబుల్ కిరీటదారులుగా అయ్యేందుకు కష్టపడి చదవాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. లక్ష్యమనుసారంగా శుభమైన మాటల అనుసారంగా పురుషార్థం చేయాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, అకళ్యాణకరమైన సంకల్పాలను సమాప్తం చేసి అపకారులకు ఉపకారం చేసే జ్ఞానయుక్త ఆత్మభవ. ఎవరైనా ప్రతిరోజు మమ్మల్ని జ్ఞాన గ్లాని చేసినా, మీకు అకళ్యాణం చేసినా, తిట్టినా వారి పట్ల మనసులో ఘృణాభావము రాకూడదు. అపకారికి కూడా ఉపకారం చేయడమే జ్ఞానయుక్త ఆత్మల కర్తవ్యం. ఉదాహరణకి పిల్లలైన మీరు తండ్రిని అరవై మూడు జన్మలు తిట్టారు, నిందించారు. అయినా తండ్రి కళ్యాణకారి దృష్టితోనే మిమ్మల్ని చూశారు. అలా మీరు కూడా తండ్రిని అనుసరించండి. జ్ఞానయుక్త ఆత్మ అంటేనే అర్థము అందరి పట్ల కళ్యాణ భావన ఉండడం. అకళ్యాణము సంకల్ప మాత్రం కూడా ఉండరాదు. మన్మనాభవ స్థితిలో స్థితమై ఉంటే ఇతరుల మనోభావాలను తెలుసుకుంటారు అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.